శ్రోతలందరికీ నమస్కారం. టైం పీస్ ఆరున్నర చూపించింది మహాలక్ష్మికి. ఉలిక్కి పడుతూ లేచి కూర్చుంది. కళ్ళు నిద్రమత్తుతో ఇంకా పూర్తిగా విచ్చుకోలేకపోతున్నా అత్తగారు గుర్తొచ్చేసరికి నిద్రమత్తు ఒక్కసారిగా ఎక్కడికో ఎగిరిపోయింది. అయ్య బాబోయ్, ఆవిడగారు ఏం దండకం చదువుతుందోననుకుంటూ లేచి గది నుండి బయటకు వచ్చింది. వంటింట్లో నుండి అత్తగారి స్తోత్ర పారాయణాలు వినిపిస్తూనే ఉన్నాయి. అవి దేవుడికి అనుకుంటే పొరపాటే. ఏ నిద్రలో తల్లి, మాయదారి నిద్రలు. బారెడు పొద్దెక్కేదాకా గది తలుపులు బిగించుకొని పడుకోవటం మా ఇంటా వంటా లేదు. మేము చేశాం సంసారాలు. ఇలానా హవ్వా, పేరు మాత్రం మహాలక్ష్మి, అన్ని దరిద్రపు పనులే. మా కాలంలో ఇలాగే ఉన్నామా? అత్తగారంటే హడలి చచ్చేవాళ్ళం. ఏ జాము రాత్రికో నిద్రలేచి ఇల్లు వాకిలి ఊడ్చి ఆకిలి కల్లాపు జల్లి ముగ్గులు పెట్టాకే తెల్లవారేది. ఇదిగో చూస్తున్నాను కదా, పొద్దెక్కే వరకు గది తలుపులు బిడాయించి పడుకోవటం సంసారంలో కొంపేనా ఇది? ఇలా సాగుతూనే ఉంది శేషమాంబ వాక్ ప్రవాహం. తను రోజు అత్తగారు లేవకుండానే తెల్లవారుజామున నాలుగు గంటలకే నిద్రలేచి ఇంటి పనులు చేసుకుంటుంది. అసలు తను ఆలస్యంగా నిద్ర లేవడానికి నిన్న రాత్రి ఈవిడే కదా కారణం. రాత్రి రామాలయంలో ఏదో పురాణ కాలక్షేపం ఉందని వెళ్ళి పదకొండు గంటలకు తిరిగి వచ్చింది. ఆవిడ వచ్చేదాకా మెలకువగా ఉండాలి. ఒకసారి ఇలాగే నిద్ర పట్టేసి మెలకువ రాలేదు. అత్తగారు దబా దబా తలుపులు కొడుతున్న శబ్దానికి ఉలిక్కిపడి లేచి హడావుడిగా తలుపులు తీసేసరికి ఆవిడ తన వైపే గుడ్లురుమి చూస్తూ, అప్పుడే మొగుడు పక్కలోకి చేరిపోయావా, పిలవగానే రాలేదంటూ తనను నిలదీసేసరికి సిగ్గుతో చితికిపోయింది. నిన్న రాత్రి అంతే. అత్తగారు గుడి నుండి వచ్చాక ఆవిడకు పలహారం అందించి ఆవిడ తినే వరకు వేచి ఉండి అన్నీ సర్దుకొని నిద్రపోయేసరికి పన్నెండు అయిపోయింది. ప్రొద్దుటే మెలకువ రాలేదు. ఒక్కరోజు ఆలస్యంగా నిద్ర లేచినందుకు ఇంత రాద్ధాంతమా? ఏం ఘోరం చేశానని ఆవిడ అంత నీచంగా మాట్లాడుతుంది? శేషమాంబకి నోటి దురుసుతనం ఎక్కువ. దానికి తోడు కొడుకు పుట్టగానే భర్త చనిపోవటం, భర్త సోదరులు ఆస్తి పంపకాలు చేయడంతో ఆవిడకు బాగానే ఆస్తి రావడంతో ఒక రకమైన అహంకారం, దాష్టికం బాగా అలవడ్డాయి. మహాలక్ష్మి చాలా పెద్ద కుటుంబంలో పుట్టింది. శేషమాంబకి ఒక్కడే కొడుకని, కుర్రాడు బుద్ధిగా వ్యవసాయం చేసుకుంటున్నాడని విని మహాలక్ష్మికి అంతకంటే మంచి సంబంధం తేలేమని రాజారావుకిచ్చి వివాహం చేశారు. మహాలక్ష్మి చామన ఛాయలో ఉన్న మంచి కలగల మొహం, పైగా పని పాట చాలా చక్కగా చేస్తుంది. పది మందికి వంట చాలా సునాయాసంగా చేసేస్తుంది. ఎంతో ఓర్పుగా వినయంగా ఉంటుంది. అంత చక్కని కోడలు వచ్చినందుకు సంతోషించటం పోయి రాచి రంపాన పెట్టడం ఆవిడ పైశాచిక ప్రవర్తనకు నిదర్శనం. ఆ రోజు ఉదయం నుండి జ్వరంగా ఉందని మూలుగుతూ దుప్పటి కప్పుకొని పడుకుంది శేషమాంబ. అప్పుడప్పుడు ముక్కుతూ మూలుగుతూ మూడంకెలు వేస్తేనే ఇంట్లో వాళ్ళు తన పట్ల శ్రద్ధ చూపిస్తారని దొంగ నాటకాలు ఆడటం ఆవిడ నైజం. కాస్తంత ఒళ్ళు వెచ్చబడితే చాలు ఆవిడ చేసే రాద్ధాంతానికి అడ్డూ అదుపు ఉండదు. కోడలు చేత కాళ్ళు పట్టించుకుంటుంది. నుదుటికి అమృతాంజనం మసాజ్ చేయమంటుంది. రాజారావు డాక్టర్ దగ్గరకు వెళ్ళి మందు తెచ్చి తల్లికిచ్చాడు. మధ్యాహ్నం అయ్యేసరికి ఉన్న కాస్త జ్వరం తగ్గిపోయింది. అయినా నీరసం నటిస్తూ పడుకునే ఉంది. తినను తిననంటూనే మహాలక్ష్మి చేత కమ్మగా పొట్లకాయ కూర, వేడివేడి మిరియాల చారు చేయించుకుని నోటికి పుల్లగా హితవుగా ఉండాలని మాగాయి తొక్కు జాడీలో నుండి తీయించి పచ్చిమిరపకాయలు కొత్తిమీర దాటిగా వేయించి పచ్చడి వేయించుకొని ఒక పట్టు వేడివేడి అన్నం లాగించేసింది. అమ్మకు జ్వరం తగ్గింది కదా, సినిమాకు వెళ్దామంటూ రాజారావు బలవంతం చేసేసరికి అత్తయ్యకు బాగాలేదు కదా, ఇప్పుడు ఆ సినిమాకి నేను రాను బాబోయ్ అనేసింది మహాలక్ష్మి. ఏం పర్వాలేదంటూ భర్త బలవంతం చేసేసరికి తనకి ఏ మూలనో భర్తతో కలిసి సినిమా చూడాలనిపించి తయారయ్యి అత్తగారికి చెప్పేసరికి ఆవిడ ముఖం గంటు పెట్టుకుంది. సినిమా చూసి నవ్వుకుంటూ ఇంటికొచ్చేసరికి శేషమాంబ మళ్ళీ ముసుగు తన్నేసి మూలుగుతూ పడుకుంది. ఏంటమ్మా బాగాలేదా అని కొడుకు అడిగేసరికి, నేనేమైపోతే మీకెందుకురా, నా మీద అంత ప్రేమే ఉంటే నీ భార్యను ఉంచేసి నువ్వొక్కడివే వెళ్ళకపోయావా? అయినా అడ్డాల నాడు బిడ్డలు గాని అని ఊరికే అన్నారా అంటూ సాగదీసింది. అక్కడే ఉన్న మహాలక్ష్మికి భర్తతో సరదాగా సినిమా చూశానన్న ఆనందం ఎగిరిపోయింది. ఆవిడెదురుగా భర్తతో నవ్వుతూ మాట్లాడితే ఏమిటా సానివేశాలంటుంది. పగలు పొరపాటున కూడా భర్త ఉన్న గదిలోకి వెళ్ళకూడదు. నాకు కోడలు వస్తే నేను ఇలా బాధ పెట్టను. కన్న కూతురిలా ప్రేమగా చూసుకుంటాను. నేను అనుభవిస్తున్న బాధలు నా కోడలు అనుభవించకూడదంటూ మనసులో గట్టిగా నిర్ణయించేసుకుంది మహాలక్ష్మి. కొన్ని సంవత్సరాలు కాలగర్భంలో కలిసిపోయాయి. పొద్దుటే లేచి ఫిల్టర్ కాఫీ డికాషన్ తీసి కొడుకు కోడలు నిద్ర లేచి ముఖాలు కడుక్కొని బయటకు వచ్చేసరికి చిక్కగా వేడిగా కాఫీ కలిపి వాళ్లకు అందించింది మహాలక్ష్మి. కొడుకు కోడలు ఇద్దరూ ఉద్యోగస్తులే. తొమ్మిదింటికల్లా టిఫిను వంట చేసేయాలి. లంచ్ బాక్సులు సర్ది వాళ్లకు అందివ్వాలనుకుంటూ హడావుడి పడుతుంది.
టిఫిన్ తిన్న తర్వాత ఆఫీస్కి వెళ్లే ముందు మరొకసారి కాఫీ తాగుతారు ఇద్దరూ. ఇద్దరికీ కాఫీ కలిపి కప్పుల్లో పోసి వాళ్లకు ఇవ్వాలని వాళ్ళ గది దగ్గరకు వెళ్ళేసరికి కొడుకు కోడలితో, ఈ డ్రెస్లో ఎంత బాగున్నావు సిరి, నిన్ను ముద్దాడాలన్న కోరిక కలుగుతుందనేసరికి, పోండి వేణు, మీవన్నీ చిలిపి చేష్టలే అంటూ కిలకిలా నవ్వులు వినిపించేసరికి గుమ్మం ముందే నిలబడి, అమ్మా శిరీష, కాఫీ తీసుకోమ్మా అంటూ పిలిచింది. ముఖం అప్రసన్నంగా పెట్టుకొని బయటకు వచ్చి కాఫీ కప్పులందుకొని లోపలకు వెళ్ళింది శిరీష. గదిలో వాళ్ళు అలా నవ్వుకుంటుంటే ఎంతో ముచ్చట పడిపోయింది. మహాలక్ష్మి భర్త రాజారావు చనిపోయిన సంవత్సరానికి కొడుక్కి హైదరాబాదులో ఉద్యోగం వచ్చింది. అంతకు చాలా ఏండ్ల క్రితమే అత్త చనిపోయింది. కూతురు భ్రమర పెళ్లి భర్త రాజారావు ఉండగానే జరిగిపోయింది. కొడుక్కి ఉద్యోగం వచ్చాక ఊళ్ళో ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి ఇక్కడే ఇల్లు కట్టుకొని స్థిరపడ్డారు. వేణు నేను శిరీష అనే అమ్మాయిని ప్రేమించానని, ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటానంటే కొడుకు ఇష్టపడ్డాడని సంతోషంగా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది. ఇద్దరూ ఆఫీసులకి వెళ్ళిపోతారు కనుక ఇంటి పనంతా ఉదయాన్నే లేచి చేసుకుంటుంది. కొడుకు కోడలు అన్యోన్యంగా ఉంటే చూసి సంతోషపడుతుందే తప్ప కోడలిని పరుషంగా ఒక్క మాట అనదు. నేను నా కోడలిని ఇంకా బాగా చూసుకోవాలన్న తపనే ఆవిడలో దౌత్యమవుతూ ఉంటుంది. తనని కోడలు మెచ్చుకోవాలని ఆరాటపడదు. కానీ తను శిరీషకు ఎంత దగ్గరవ్వాలని ప్రయత్నించినా శిరీష అంటీ ముట్టనట్టు తనతో ప్రవర్తించటం, చనువుగా అభిమానంగా మాట్లాడితే అప్రసన్నంగా ముఖం పెట్టుకోవటం, తను ప్రేమగా ఏదైనా సలహా ఇచ్చినా దానికి బదులివ్వకపోవటం లాంటి చిన్న చిన్న విషయాలు మహాలక్ష్మి మనస్సుకి అప్పుడప్పుడు ముళ్ళుల్లాగా గుచ్చుకుంటూ బాధ పెడతాయి. ఆ రోజు ఆదివారం, శిరీష పుట్టినరోజు. మహాలక్ష్మి నాలుగు రోజుల ముందే షాపుకెళ్ళి మంచి జార్జెట్ చీర కొని శిరీష ఆది జాకెట్టు ఒకటి తీసి టైలర్ చేత జాకెట్టు ఫాల్ కుట్టించి శిరీష స్నానం అది పూర్తి చేసుకున్నాక ఆ చీర కోడలి చేతికి అందిస్తూ, ఈ చీర బాగుందా తల్లి, నీ పుట్టినరోజని కొన్నాను, కట్టుకోమ్మంటూ ఇచ్చింది. శిరీష ముఖం అప్రసన్నంగా చేసుకుంటూ, నేను వేరే చీర కొనుక్కున్నానండి, సాయంత్రం నా స్నేహితులకు పార్టీ ఇస్తున్నప్పుడు ఇటువంటి చీరలు కట్టుకుంటే బాగుండవు, పార్టీకి నువ్వు కొనుక్కున్నది కట్టుకో తల్లి, ఇప్పుడు ఇది కట్టుకో అంటూ ప్రేమగా బ్రతిమాలుతున్న అత్తగారితో తర్వాత ఎప్పుడో కట్టుకుంటానంటూ నిర్లక్ష్యంగా బీరువాలోకి తోసేసింది. మహాలక్ష్మి మనస్సు చివుక్కుమంది. శిరీష పుట్టినరోజని బొబ్బట్లు, పులిహోర, గుత్తి వంకాయ కూర, మామిడికాయ పప్పు చేసి భోజనానికి రమ్మనమని పిలిచింది.
గదిలో నుండి శిరీష విసవిస బయటకు వస్తూ మేము వడ్డించుకొని తింటాంలేండి కాసేపు అయ్యాక అంటూ వెళ్ళిపోయింది తిరిగి బెడ్రూంలోకి. మహాలక్ష్మి ఒక్కత్తి భోజనం చేసి కాసేపు నడుం వాల్చింది. కొడుకు గదిలో నుండి సన్నగా మాటలు వినబడుతున్నాయి. ఆ మాటలు మహాలక్ష్మి చెవిని సోకుతున్నాయి. శిరీష మాటలవి. మీ అమ్మగారు ప్రతి విషయంలో జోక్యం చేసుకోవటం నాకు నచ్చటం లేదు. అన్నీ ఆవిడ ఇష్ట ప్రకారమే ఆవిడ కాలంలో జరిగినట్లే ఇప్పుడు జరగాలని అనుకుంటుంది. తన చేతులతోనే వడ్డించాలనుకుంటుంది. నాకు అది నచ్చదు. నాకు పుట్టినరోజుకి ఆవిడ కొన్న చీర ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? అయినా నన్ను అడగకుండా గొప్పగా ఏదో చీర కొనేసి నన్ను కట్టేసుకోమంటే ఎలా కట్టుకుంటాను? ఇలాంటి సమస్యలొస్తాయనే వేరు కాపురం పెట్టి వెళ్ళిపోదామంటే మీరు వినరు. ఈ ఇంట్లో నాకు ప్రైవసీ లేదు. అబ్బా, నెమ్మదిగా మాట్లాడు సిరి. నేను వేరు కాపురం పెట్టపోవడానికి కారణాలు బోలెడు ఉన్నాయి. ఇప్పుడు మనిద్దరం ఆఫీస్కి వెళ్ళిపోతుంటే అమ్మ ఇంటి పని వంట పని చేస్తూ మనకి అన్నీ అమర్చి పెడుతుంది కదా. నిజం చెబితే హాయిగా లేదు. రేపు మనకి పిల్లలు పుడితే అమ్మే చూసుకుంటుంది కదా. మనం వేరు వెళ్ళిపోతే ఇవన్నీ నీకు చేసుకోవటం ఎంత కష్టం. వింటున్నారా రాణిగారు నా ఆలోచనల వెనకాలున్న నా తెలివితేటలు? వింటున్న మహాలక్ష్మి గుండె వెయ్యి ముక్కలైంది. తను అత్తగారి ద్వారా అనుభవించిన కష్టాలు తన కోడలు పడకూడదని కోడలిని ఎంతో అపురూపంగా చూసుకుంటుంది. తను పాతకాలపు అత్తగారినని శిరీష తనను గడ్డి పరక కంటే హీనంగా చేసి మాట్లాడుతుంది. నేను ఆదర్శవంతురాలినైన అత్తనని నేను అనుకున్నా శిరీష నన్ను అలా అనుకోవటం లేదు. ఇప్పుడు కాదు, ఎప్పటికీ నేను శిరీషకు నచ్చను. నేను ఒక తరం దాటి ముందుకెళ్ళి ఆలోచించగలిగే స్థాయికి వెళ్ళగలిగితేనే బహుశా శిరీషకు నచ్చుతానేమో. కానీ అది ఈ జన్మలో జరిగే పని కాదనుకుంటూ భారంగా నిట్టూర్చింది. మరో కొన్ని సంవత్సరాల తర్వాత వేణు, శిరీష ఇద్దరూ సర్వీసు నుండి రిటైర్ అయిపోయారు. మహాలక్ష్మి మనవడిని మనవరాలిని చాలా కాలం సాకి వాళ్ళ ముడ్లు మూతులు శుభ్రపరుస్తూ గొడ్డు చాకిరీ చేసి చేసి శరీరం ఇంకా సహకరించలేక మంచాన పడి చేసేవాళ్ళు లేక ఒక పది సంవత్సరాల క్రితం శాశ్వతంగా ఈ లోకం నుండి నిష్క్రమించింది. వేణు కొడుక్కి ఒక రెండు నెలల క్రితమే వివాహమైంది. ప్రేమ వివాహం. ఇద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. తన కొలీగ్ నీతాను ఇష్టపడ్డానని ఆమెనే చేసుకుంటానంటే మనసులు కలిసి ఒకరికొకరు ఇష్టపడిన తర్వాత మా అభ్యంతరం ఏముంటుందిరా గౌతమ్ అంటూ వేణు శిరీష ఆనందంగా వాళ్ళిరువురి పెళ్లికి అంగీకరించారు. పెద్దది ఆడపిల్ల అవడంతో ఆ అమ్మాయి కూడా ప్రేమ వివాహం చేసుకుని భర్తతో ముంబైలో ఉంటుంది. ఒకసారి వేణు ఏదో పని మీద తను పుట్టి పెరిగిన ఊరికి వెళ్ళవలసి వచ్చింది. పని పూర్తయి ఇంటికి వచ్చేసరికి ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. ఆ రోజు ఆదివారం. ఈలోగా శిరీష వస్తూ, చూసారా నావన్నీ పాత పద్ధతులట, నా వంట బాగోదట, నా పనులు బాగోవట నీత అంటుంది. నాలుగు రోజుల క్రితం నీతా పుట్టినరోజని లేటెస్ట్ డిజైనర్ వేర్ లెహంగాకి ఆర్డర్ ఇచ్చి మరీ తయారు చేయించానా, తనకి నచ్చలేదంటూ ట్రెండీగా లేదంటూ విసిరి నా ముఖాన కొట్టింది. జీన్సు షర్టు చిన్న టాప్ వేసుకొని తిరిగింది. నేను చెప్పాను కూడా. చూడు నీతా, ఇంట్లో పెద్దవాళ్ల ముందు ఇటువంటి డ్రెస్సులు వేసుకోవటం సబబు కాదంటే పెద్ద రాద్ధాంతమే చేసింది. నేను ఎంతో ఇష్టంగా పలావు, పాలక్ పన్నీరు, మంచూరియా ప్రత్యేకంగా చేస్తే స్విగ్గీ నుండి ఏవేవో చెత్త ఫుడ్ చాలా ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని మరీ తిన్నారిద్దరూ. అదేమిటి నీతా, చేసినవన్నీ వృధా అయిపోతాయి కదా అంటే వాటికైన ఖర్చు చెప్పండి ఇచ్చేస్తానంటుందా? అయినా నన్ను అడగకుండా ఎందుకు చేశారంటూ తిరిగి నా మీదే దండయాత్ర చేసింది. దానికి ఒత్తాసు గౌతమ్ కూడా నా మీద విరుచుకుపడ్డాడు. ప్రతి విషయంలోనూ తలదూరుస్తావేమిటమ్మా అంటూ నీతా ముందరే నన్ను అవమానపరిచాడు. నేను నోరు మూసుకుంటూ ఒక మూల పడి ఉండాలట. ఇక్కడ ఉండలేమంటూ వాళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఫ్లాట్ తీసుకొని వెళ్ళిపోయారంటూ చెప్పింది. ఏవో చిన్న చిన్న గొడవలొచ్చినా సర్దుకుపోతాయిలే అనుకున్నాడే గాని ఇలా ఈ పరిస్థితి వస్తుందని ఊహించనే లేదు. పోనీలే శిరీష, ఒకే ఇంట్లో ఉండి అవగాహన లేక అపార్థాలతో తగువులాడుకునే బదులు వాళ్లకు నచ్చినట్లుగా దూరంగా వెళ్ళిపోవటమే మంచిది. ఎక్కడున్నా వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకుందాం అంటూ భార్యకు నచ్చజెప్పాడు. ఎందుకో శిరీషకు అత్తగారు గుర్తొచ్చారు అప్రయత్నంగా. అత్తగారు తనని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. కానీ తాను ఆవిడకు వీసమెత్తు గౌరవం కూడా ఇవ్వకుండా హీనంగా చూసింది. పిల్లలకు తమకు జీవితమంతా వెట్టి చాకిరీ చేసి అరిగిపోయింది. ఎంతో ప్రేమగా పుట్టినరోజని కొత్త చీర కొని తన చేతిలో పెడితే తను కట్టుకోకుండా పని మనిషికి ఇచ్చేసింది. ఇలా ఒకటా రెండా? ఆఖరి రోజుల్లో కూడా ఆవిడను నిరసిస్తూనే ఉంది. ఇప్పుడు నీతా ప్రవర్తన ఒకనాటి తన ప్రవర్తనను గుర్తు చేస్తుంటే తప్పు చేశానన్న బాధ తన మనసుని దొలిచివేస్తుంది. ఇంకా చెప్పాలంటే నీతా ప్రవర్తన ముందు అప్పటి తన ప్రవర్తనే అత్తగారి పట్ల చాలా అమానుషంగా ఉంది. భగవంతుడు మనం పెద్దవారి పట్ల దయగా ఉంటేనే మనకి సుఖ సంతోషాలను ఇస్తాడన్నది అక్షరాల నిజం.
అత్తగారు గుర్తొచ్చేసరికి శిరీష కళ్ళు అశ్రుపూరితులైనాయి. క్షమించండి అత్తయ్య అని మనసులో పదే పదే అనుకుంది. ఒకరోజు అనుకోకుండా ఒక రెస్టారెంట్లో గౌతమ్ ఫ్రెండ్ ఆనంద్ వేణుని చూస్తూ హాయ్ అంకుల్ ఎలా ఉన్నారంటూ అడుగుతూ మీకు గౌతమ్ విషయం తెలిసే ఉంటుందనేసరికి వేణు ఆశ్చర్యపోతూ ఏ విషయం ఆనంద్ అంటూ ఆత్రంగా అడిగాడు. ఈ మధ్య మీ గౌతమ్ నీతా మధ్య ఏదో పిల్లలని కనే విషయంలో అభిప్రాయ భేదాలు వచ్చాయట. అది పెద్ద గొడవగా పరిణమిస్తే నీవు లేకపోయినా బ్రతకగలనంటూ నీత విడిగా వెళ్ళిపోయి ఉంటుందట. మనవాడు చాలా డీలా పడిపోయాడు. మీరు నీతాని కన్విన్స్ చేసి ఇద్దరూ కలిసేలా చెయ్యండి అంకుల్ అనేసరికి వేణు స్టన్ అయ్యాడు. ఒకే ఊరిలో ఉంటున్నా తనకి విషయాలేమీ తెలియవు. విడిగా వెళ్ళిపోయినంత మాత్రాన తల్లిదండ్రులతో ఇంకా బంధం తెగిపోయినట్లేనా? గౌతమ్ వచ్చి నాన్న ఇలా జరిగిందంటూ తనకి చెప్పకపోవటం ఏమిటి? ఎంతో బాధపడుతూ మర్నాడు గౌతమ్ను కలిసేందుకు ఆఫీసుకు వెళ్తే ఏదో ఊరు వెళ్ళాలంటూ లీవ్ పెట్టాడని రిసెప్షనిస్టు చెబితే దుఃఖం ఆగలేదు. ఏదో సమస్య వచ్చిందని లీవ్ పెట్టి ఎక్కడికో వెళ్ళటం ఏమిటి? మేము చచ్చిపోయామనుకున్నాడా అంటూ బాధపడ్డాడు. నీతాను పిలిపించమని రిక్వెస్ట్ చేశాడు. ఐదు నిమిషాలకు వచ్చింది. ఏమిటమ్మా ఇది? నేను విన్నది నిజమేనా? నా మాట పూర్తి కాకుండానే అదేమిటో మీ అబ్బాయినే అడగండంటూ రిసెప్షనిస్టు వైపు చూస్తూ ప్రతి అడ్డమైన వాళ్ళు వచ్చి పిలవమంటే పిలవటమేనా? పేరు కనుక్కోవద్దా? టైం వేస్ట్ అంటూ రుసరుసలాడుతూ అక్కడ నుండి వెళ్ళిపోయింది. అడ్డమైన వాళ్ళ గుండెలని పిండేసింది ఆ మాట. కావలసిన వాళ్ళు వస్తే టైం వేస్టా? తెగిపోయిన బంధాలకు ప్రతీకలా ఆ మాటలు. మానవ జీవన సంబంధాల ఆంతర్యం ఇదేనా? తరాలు మారుతున్నాయి. తరతరాలలో ఆంతర్యం చోటు చేసుకుంటుంది. ఎందుకో తన తల్లి గుర్తొచ్చింది వేణుకి. గౌతమ్ నీతా ప్రవర్తనలకు తానింతగా కదిలిపోతున్నాడే, మరి అమ్మ? ఒక చిన్న పరుషమైన మాట కూడా మాట్లాడకుండా ఎంతో ఓపికగా చివరి వరకు తన జీవితాన్ని తమ కోసం ధారపోసింది. పని మనిషిలా ఇంట్లో బండ చాకిరీ చేయించుకున్నారు. ఏనాడు అమ్మ ఎలా ఉన్నావంటూ తను అడగనే లేదు. ఎంత స్వార్థపరుడు! శిరీష అమ్మ మీద చాడీలు చెబుతుంటే కోప్పడటం పోయి తాను వాటిని ప్రోత్సహిస్తూ శిరీషను వెనకేసుకు వస్తూ అమ్మను ఈసడించాడు. అమ్మను చివరి కాలంలోనైనా తాను సుఖపెట్టలేదు.
అనారోగ్యంతో మంచాన పడితే విసుక్కునే వారిద్దరూ చేయలేకపోతున్నామంటూ. ఆఖరి రోజుల్లో అమ్మ మంచంలో లేవలేని స్థితిలో పడుండినప్పుడు తనతో ఏదో చెప్పాలని ఆ గాజు కళ్ళలోని ఆరాటం అర్థమైనా కూడా తాను నిర్లక్ష్యం చేశాడు. మన పెద్దవారి పట్ల మనం ప్రవర్తించిన తీరుని మన పిల్లలు కూడా చూసి నేర్చుకుంటారు. తన తల్లి పట్ల తాను ప్రవర్తించిన నిర్లక్ష్యానికి శిక్ష భగవంతుడు ఈ జన్మలోనే తమకు విధిస్తున్నాడు. ఇప్పుడు గౌతమ్ నీతా ప్రవర్తనకు తాము తల్లడిల్లిపోతున్నట్లే అమ్మ కూడా ఎంత బాధపడి ఉంటుందో కదా. తల్లిని తలుచుకోగానే కళ్ళు చెమర్చాయి. అమ్మా, నిన్ను కష్టపెట్టినందుకు భగవంతుడు నాకు తగిన శిక్ష విధించాడు. నన్ను క్షమించవు అంటూ విలపించాడు మౌనంగా. కథ ఇంతటితో సమాప్తమండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. అలాగే కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.